నా జీవితంలో కన్నీరు బాధలే మిగిలాయి అని అనుకుంటున్నావా కదా? మన జీవితంలో కొన్ని సంవత్సరాల నుంచి మనం ఏం చేస్తున్నాం? దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నాం, ఆయనకి ఇష్టమైనట్లుగా మనం బ్రతుకుతున్నాం, ఆయనకి ఇష్టమైనట్లుగా మన జీవితాలు గడుస్తున్నాయి, మనం జీవితాలు మనం చేస్తూ ఉన్నాం. అలాంటి జీవితాలు మనం చేస్తూ ఉన్నప్పుడు మనకి ఇష్టమైనట్లుగా మన ప్రవర్తన సరి చేసుకుంటూ ఆయనకి ఇష్టమైనట్లుగా మన జీవితాలు వెళ్తూ ఉన్నప్పుడు మన జీవితాల్లో ఈ సంవత్సర కాలంలో ముగింపులో ఏమి మిగిలాయి? కన్నీరు బాధ మిగిలాయి కదా. ఎస్తేరు మర్దకై ఇద్దరు కూడా యూదులు. వారు దేవుడిని తెలుసుకున్నారు, దేవుడి యందు భయభక్తులు కలిగిన వారు. నేను యూదుడనైనందున ఆ హామానుకు మొక్కను అని దేవుడికి విలువిచ్చిన హామాను జీవితంలో ఏం జరిగిందో తెలుసా? సడన్గా ఈ యొక్క లోకంలో ఉన్న 127 సంస్థానంలో ఉన్న యూదులందరినీ ఒకే రోజు హతమార్చాలి, వారిని భూమి మీద ఉండకూడదు అన్న శాసనం రాజు నుంచి పుట్టింది. వారి జీవితంలో బాధలు కన్నీరే మిగిలాయి కదా. కానీ దేవుడు వదిలేశాడా? ఆ యొక్క శాసనం పుడుతుందని దేవుడికి ముందే తెలుసు, ఆ శాసనం వస్తుందని దేవుడికి ముందే తెలుసు. అంతకంటే ముందుగా దేవుడు ఆ యొక్క సంస్థానంలో ఆ అహష్వేరోషు రాజు యొక్క రాణిగా ఎస్తేరును దేవుడు నియమించాడు కదా. నువ్వు అనుకుంటా ఉండొచ్చు, నా జీవితంలో బాధలు కన్నీటినే దేవుడు ఉంచుతాడు, అలా మిగిలిపోయాను నేను. కానీ ఆ బాధలో కన్నీటిలో నుంచి ఎలా నిన్ను బయటకు తీసుకురావాలో ఆ గొప్ప దేవాది దేవుడికి తెలుసు. వారికి ప్రాణహాని వచ్చింది, ఆ యూదులందరికీ ప్రాణహాని వచ్చింది. వచ్చినప్పుడు దానికంటే ముందు ఎస్తేరుని దేవుడు అక్కడ పెట్టాడు కదా ఒక రాణిగా. నీకు బాధ కన్నీరు వచ్చింది, దానికంటే ముందు నీ నా దేవుడి దగ్గర దానికి సమాధానం ఉంది. ఆ కన్నీటి నుంచి, ఆ బాధ నుంచి, ఆ కష్టాల నుంచి దేవుడు మనల్ని ఎలా బయటకు తీసుకురావాలో మన దగ్గరకు ఒక బాధ రాకముందే దేవుడికి, నీ నా దేవుడికి ఆయన దగ్గర సమాధానం ఉందని నువ్వు నేను మర్చిపోకూడదు. కన్నీళ్ళే కష్టాలే మిగిలిపోయి అనుకోకూడదు, ఆయన దగ్గర సమాధానం ఉంది. ఆ సెకండ్ పాయింట్లో ఏ చూసినట్లయితే, నీ కష్టాల నుంచి బయటపడ్డటకు తీసుకురావడానికి దేవుడి దగ్గర ప్రణాళిక ఉంది. నమ్ముతావా? నీ కష్టాల నుంచి నిన్ను తీసుకురావడానికి దేవుడి దగ్గర గొప్ప ప్రణాళిక ఉంది. ఈ యొక్క విషయం అంతా మొర్దెకై ఎస్తేరుకు చెప్తాడు. ఎస్తేరు చెప్తుంది, అయ్యో రాజాజ్ఞ లేకుండా, అయ్యో రాజాజ్ఞ లేకుండా ఒక్కరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళకూడదు. ఇప్పటికీ నేను రాజు దగ్గరికి వెళ్ళి ఒక నెల రోజులు అయిపోయింది అని ఎస్తేరు చెప్పినప్పుడు మొర్దెకై ఈ విధంగా అంటాడు, నువ్వు రాజ గృహంలో రాజభవనంలో ఉన్నంత మాత్రాన నువ్వు తప్పించుకుంటావేమా, తప్పించుకుంటున్నావులే అనుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. ఈ యొక్క సమయం కోసమే ఒకసారి ఒక వాక్యాన్ని చదువుదాండి. నాలుగో అధ్యాయము 14వ వచనం చివరిలో చూసినట్లయితే, నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు, నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించమని చెప్పాను. చూసారా, నువ్వు ఈ సమయం కోసమే, దీనికోసమే ఆ యొక్క యూదుల్ని రక్షించడం కోసమే రాణివయ్యావేమో. ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. చూసారా, నీ కష్టాలకి, బాధలకి, కన్నీటికి మన దేవుడి దగ్గర సమాధానం ఉంది. మన దేవుడి దగ్గర ఆ యొక్క కష్టాలు, బాధలు నువ్వు నేను వెళ్తున్నప్పుడు అయ్యో అక్కడ ఎవరూ లేకపోతే యూదులందరూ భూమి మీద ఇప్పటికే యూదులు అనే వాళ్ళు మనం కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్నారు అని చెప్పుకునేవాళ్ళం. కానీ దానికంటే ముందే దేవుడిని అక్కడ రాణిగా ఎస్తేరుని ఉంచారు. అంటే నీ నా కష్టాలకి దేవుడి దగ్గర ఒక గొప్ప ప్రణాళిక ఉంది. నీ దగ్గరికి రావడానికి ముందే ఆయన దగ్గర సమాధానం ఉందని నువ్వు నేను మర్చిపోకూడదు. ఆ సెకండ్ పాయింట్లో బి చూస్తే, ఉపవాస ప్రార్థన నీ మీద ఉన్న కాడిని విరగకొడుతుంది. అక్కడ శాసనం వచ్చేసింది, యూదులందరూ చనిపోతారని ఆ ఎస్తేరుకి మర్దకైకి అర్థమైపోయింది. అప్పుడు ఎస్తేరు ఏం చెప్తుందంటే, రాజగృహంలో గోషాను సమాజంలో ఉన్న యూదులైన వారందరినీ సమకూర్చి 3 రోజులు నా నిమిత్తం ఉపవాసం ఉండండి, నేను నా చెలికత్తెలు నా దగ్గర ఉన్నవారు కూడా అన్నపానములు మానివేసి 3 రోజులు మేము ఉపవాసం ఉండుతాం. నేను ఆ 3 రోజుల తర్వాత నేను దేవుడు ఆ యొక్క రాజు దగ్గరకు వెళ్తాను, నేను నశించినా నశించెదను అని చెప్పి 3 రోజులు ఉపవాసం ఉంది కదా. ఆ 3 రోజులు ఉపవాసం కొన్ని వేల సంవత్సరాల క్రితం ఎస్తేరు 3 రోజులు అన్నపానములు మాని ఉన్న ఉపవాసం ఇప్పటికీ కూడా యూదులు భూమి మీద ఉండడానికి కారణమైంది కదా. నీ ఉపవాస ప్రార్థన నీ మీద ఉన్న కాడిని తీసివేస్తుంది. తరతరాలు దానివల్ల వారు తరతరాలు ఆ ప్రార్థన వల్ల ఆశీర్వాదం పొందుకునే ఒక జీవితాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహిస్తారు. అది మనం మర్చిపోకూడదు. ఆ సెకండ్ పాయింట్లో సి చూస్తే, ఏ మనుషుడు మార్చలేనిది దేవుడు నీ కోసం నా కోసం మార్చగలడు. ఏ మనుషుడు ఆ శాసనాన్ని మార్చలేడండి. ఎస్తేరు గ్రంథంలో చేసిన అహష్వేరోషు రాజు చేసిన ఆ శాసనాన్ని ఏ మనుషుడు మార్చలేడు. కానీ ఎస్తేరు ఎప్పుడైతే 3 రోజులు ఉపవాసం ఉండి రాజు సన్నిధికి వెళ్ళినప్పుడు, మొరపెట్టినప్పుడు రాజు ఒక మాట అంటాడు. 6వ అధ్యాయము 8వ వచనం, ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయము 7వ వచనం. రాజైన అహష్వేరోషు రాణి అయిన ఎస్తేరుకును యూదుడైన మర్దెకైకుని ఈలాగు సెలవిచ్చెను, హామాను ఇంటిని ఎస్తేరుకును నీకిచ్చి ఉన్నాను. అతడు యూదులను హతము చేయుటకు ప్రయత్నించినందున అతడు ఉరికొయ్య మీద ఉరి తీయబడెను. అయితే రాజు పేరిట రాయబడి రాజ ఉంగరముతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడు మార్చజాలడు. కాగా నీకిష్టమైనట్లు మీరు రాజు అయిన నా పేరిట యూదుల పక్షమున తాకీదు రాయించి రాజ ఉంగరంతో దాన్ని ముద్రించుడి. చూసారా, ఏ మనుషుడు మార్చలేడు. కానీ వారు 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా దేవుడు వారి యొక్క ఆ యొక్క శాసనాన్ని మార్చివేశారు. రెండో పాయింట్లో డి చూసినట్లయితే, బాధల్లో క్షేమంలో ఉన్న నీకు దేవుడు ఘనతను అనుగ్రహిస్తారు. వారు ఎంతగానో ప్రాణ భయంతో, ఎస్తేరు గ్రంథంలో మర్దకై ఎస్తేరు ఎంత ప్రాణ భయంతో ఉన్నారు. వారు 3 రోజులు ఉపవాసం చేసిన తర్వాత రాజాజ్ఞ, మనుషులు మార్చలేని రాజాజ్ఞను దేవుడే జోక్యం చేసుకుని వారి జీవితంలో మార్చిన తర్వాత వారికి ఏం కలిగిందో తెలుసా? 8వ అధ్యాయము 17వ వచనం, మరియు యూదులకు క్షేమమును ఆనందమును సంతుష్టియు ఘనతయు కలిగెను. నీ కన్నీటిలో, నీ బాధల్లో దేవుడు కూడా ఇదే చెప్తున్నారు. ఈ సంవత్సరంలో నీ జీవితంలో క్షేమము, ఘనత, సంతృష్టి, ఆనందము కలుగుతుంది. ఆ విషయాన్ని మర్చిపోకూడదు.